అంటే ఏంది అత్యవసర ప్రెస్ మీట్ గల కారణం ఏంది?
ఎందుకంటే ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ మాగంటి సునీత గారు అభ్యర్థిగా ఉన్నప్పటికీ నిన్న ponnam prabhakar గారు ఏం మాట్లాడింది ఈరోజు, నిన్న కన్నీళ్లు పెట్టింది మాగంటి సునీత, దొంగ ఏడుపులు, సానుభూతి అని రకరకాలుగా ఈ పనికిరాని దద్దమ్మ మంత్రి ఈరోజు ఆ విధంగా మాట్లాడాడు.
ఉమ్. కెమెరా. ఉమ్. ఉమ్. కెమెరా.
ఎందుకంటే మొగుడు చచ్చిపోయిన వాళ్ళు యాక్టింగ్ చేస్తారా? వాళ్ళకు కూడా ఫ్యామిలీస్లో అంటే అనద్దు, ఇంతన సిగ్గు శరం కడుపుకు అన్నం తింటుండా మరి పిఎం అనేది తింటుండా నాకు అర్థం కావట్లేదు. ఒక మహిళను పట్టుకొని ఆ రకంగా మాట్లాడడం ఏ రకంగా కరెక్ట్ బ్రదర్? ఇట్లాంటి ఇట్లాంటి వాళ్ళకేనా కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రి పదవులు కావచ్చు, ఇంకోటి ఇంకోటి వస్తాయి.
ఉమ్.
వీళ్ళు ఎంత దోపిడీ చేస్తున్నారు, ఇంకేం చేస్తున్నారు అవి చూసుకోవాలి ఫస్ట్. మళ్ళీ ఏమన్నా అంటే ఏమంటారు, ఈ రెండు నెలల్లో అభివృద్ధి జరిగిపోయింది, రెండు వందల కోట్లు ఇచ్చినాము, వంద కోట్లు ఇచ్చినాము. వాళ్ళలో వాళ్ళే ఒక ఎంపీ అంటాడు రెండు వందల కోట్లు అంటాడు, ఇంకో కార్పొరేటర్ అంటాడు నూట ఇరవై కోట్లు అంటాడు, ఇంకొక అభ్యర్థి అంటాడు నూట యాభై కోట్లు అంటాడు.
ఉమ్.
అసలు వీళ్ళలో వీళ్ళకే క్లారిటీ లేకుండా ఏది పడితే అది మాట్లాడుకుంటూ ఇటు ప్ర ప్రజల ముందు చివాట్లు తినుకుంటూ చాతగాని ప్రభుత్వం నడుస్తుంది ఈ తెలంగాణలో.
ఉమ్. ఉమ్. ఇప్పుడు జనరల్గా
ఇరవై ఏళ్ళు ఒకటి ఇరవై ఏళ్ళు వెనుకకు పోతుంది ప్రభుత్వం. ఈ రాష్ట్రము ఈ రాష్ట్రాన్ని నాశనం చేయడానికి వచ్చారు.
కెమెరా కెమెరా చూసి మాట్లాడు.
ఈరోజు జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్క కార్యకర్తలు, మాలాంటి బీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, కన్నీళ్లు పెడుతురు. మాగంటి గోపినాథ్ గారు భార్యని ఆ రకంగా అనడం, ఒక మహిళను పట్టుకొని అన్నాడంటే రేపటి రోజు అన్ అనొచ్చో అనదో తెలియదు, ఈయన కూడా చనిపోతే మళ్ళీ వాళ్ళ భార్య ఏడుస్తే అదే అదే రకంగా ఉంటుందా?
ఉమ్.
సూటిగా నేను ఒక ఒక ponnam prabhakar గారికి క్వశ్చన్ చేస్తున్నా. నా వీడియో ఎట్టి పరిస్థితుల ponnam prabhakar గారు చూడాలి.
ఉమ్.
అదే కాకుండా ponnam prabhakar గారు మాగంటి సునీతమ్మకి క్షమాపణ చెప్పాలి.
ఉమ్.
లేకపోతే ఈ బై ఎలక్షన్లో ప్రచారంకు ఆడుకో ఈడికి వస్తాడు కదా, గుడ్లు పడతాయా, రాళ్ళు పడతాయా, మళ్ళీ టమాటాలు పడతాయా, చెప్పులు పడతాయా చూసుకోవాలి.
ఉమ్.
మాలాంటి కార్యకర్తలు అయితే ఊరుకునేటోళ్ళు కాదు.
ఉమ్.
Last and final last and final one Jubilees అభ్యర్థి మాగంటి సునీతమ్మ గెలిచిపోతుందనే భయం చుట్టుకొని ఈ విధంగా మాట్లాడి ప్రజలను మిస్గైడ్ చేద్దామనేసి అనుకుంటారు వాళ్ళు. వాళ్ళ రాహుల్ గాంధీతో కానీ రేవంత్ రెడ్డితో కానీ ఈ పనికి మళ్ళీ మంత్రితో కూడా ఎవరి వల్ల కూడా కాదు ఇక్కడ ఓటమి. ఇది బీఆర్ఎస్కి కంచుకోట. ఏదో మిస్గైడ్ చేద్దాం, నేను ఒక మంత్రిని కదా ఏది పడుతుంది అని మాట్లాడితే ఒక జోకర్ అయిపోతుండే నేను. మొన్న కూడా వాళ్ళ పార్టీ మంత్రిని, ఒక దళిత మంత్రిని పట్టుకొని ఏ విధంగా మాట్లాడిండు, ఒక పనికి మళ్ళీ దద్దమ్మ, ఈ దద్దమ్మ ఒక జోకర్లా ఉంటాడు వీడు. వాడు ఏమంటుండు, దున్నపోతు అనేసి అంటుండు. ఇంత సిగ్గు శరం ఉన్న ఉన్న వాళ్ళు ఒక మంత్రి హోదాలో ఉండి ఈ రకంగా మాట్లాడచ్చా?
కానీ మీ బీఆర్ఎస్ కార్యకర్తలు, మీ బీఆర్ఎస్ నాయకులే ఏ స్టేజ్ ఎక్కినా, ఎక్కడ మీటింగ్ ఏర్పాటు చేసినా సరే నువ్వు ఏడవాలని చెప్పేసి మీరే ప్రోత్సహిస్తున్నట్టు అని చెప్పేసి కూడా చెప్తుంది కదా.
మీకు మీ దగ్గర ఏమైనా ప్రూఫ్లు ఉన్నాయా?
అది ఆయన అన్నాడు కదా.
అల్లి అరే ఆయన మస్తు అంటాడన్నా, నేను అదే అంటున్నా కదా, ఆయన అన్నం తినడు, పీ తింటాడు,
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన అన్నం తినడు కదా.
ఉమ్,
కెమెరా చూసి. ఉమ్.
అందుకే ఏమంటున్నా అంటే బీఆర్ఎస్ కార్యకర్తలు ఆమె ఏడుస్తే సంతోషంగా ఫీల్ అవుతామా?
ఉమ్,
ఆమె ఏడుస్తే మేము బాధగా ఫీల్ అవుతాం.
ఉమ్,
మాగంటి గోపినాథ్ గారు వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, మాకు మాకు కూడా ఆయనకున్న ఆయనతో ఉన్న సంబంధాలు అట్లాంటివి, మాకు కూడా ఆయన కుటుంబ సభ్యుడే.
ఉమ్.
ఇప్పుడు ఒక స్టేజ్ మీద ఆయన ఫోటో పెడితేనే మాకు కన్నీళ్ళు ఆగవు. అట్లాంటిది ఒక భార్య దాదాపు ఇరవై ముప్పై ఏండ్లు వాళ్ళు కలిసి ఉన్నారు. అట్లాంటి వేదిక మీద ఇంతమంది జనాలు వచ్చిర్రు, గోపన్న నాకు ఇంత పోతూ పోతూ ఇంతమంది జనాలను ఇచ్చిపోయిండని చెప్పి ఆమె బాధపడుకుంటూ మాట్లాడితే కూడా దాన్ని కూడా ఒక విమర్శ చేస్తున్నారు. అది కూడా ఒక లేడీని పట్టుకొని ఇట్లా కాంట్రవర్సీలు చేసుకుంటే ప్రజలు పిచ్చోళ్ళు కాదు.
కాంట్రవర్సీ.
జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీ ప్రజలు మేలుకున్నారు. ఇప్పుడు రానున్న ఎలక్షన్స్లో ఒక్క ఓటుతోనైనా సరే మాగంటి సునీతమ్మని గెలిపించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా అదేవిధంగా బహిరంగంగా క్షమాపణ చెప్పాలని చెప్పి మాలాంటి కార్యకర్తలు కోరుకుంటున్నారు.
అంటే ఇక్కడ ఏడ్చినంత మాత్రాన సింపతితో ఓట్లు పడాయి, అభివృద్ధి చూస్తారు ప్రజలు అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ.
అవును, అభి అభివృద్ధి అభివృద్ధి అయింది కాబట్టే కదా, అభివృద్ధి అయింది కాబట్టే ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే అయిండు.
ఉమ్.
అనేక రకాలుగా ఆయన అంటుండు, లేదు లేదు అసలు ఈ రెండు నెలలనే అభివృద్ధి అయింది, ఇంత ఇచ్చినాం అంత ఇచ్చినాం అంటుండు కదా.
ఉమ్.
పది సంవత్సరాలు ఏం అభివృద్ధి కాలన్నాడు కదా.
ఉమ్.
దళిత స్టడీ స్టడీ సర్కిల్ ఏషియాలోనే చాలా పెద్దది.
ఉమ్.
ఇటు వాటర్ రిజర్వేర్ కావచ్చు పదకొండు కోట్లతోని, ఇటు గ్రౌండ్ తొమ్మిది తొమ్మిది ఎకరాల గ్రౌండ్, ఆరు ఎకరాల గ్రౌండ్ చేసిండు, మూడు ఎకరాలు ఫంక్షన్ హాల్ హెచ్ఎఫ్ నగర్లో మీరు పోయి చూసుకోవచ్చు.
ఉమ్.
అదేవిధంగా కార్మిక నగర్ మెయిన్ రోడ్ల సైడ్ల మూడు వందల మంది జోపిడీలు ఉంటుండే గుడిసెలు, అవి తీసి వాళ్ళకి బీరంగూడల బీరంగూడలో వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇప్పించాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదేవిధంగా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ఓవర్ ఓవరాల్గా మొత్తంలో మూడు వేల మందికి డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి కొల్లూరులో.
ఉమ్.
అదేవిధంగా కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, పెన్షన్స్ కావచ్చు, రకరకాలుగా బీసీ బంధు కావచ్చు, దళిత బంధు కావచ్చు, సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, రకరకాలుగా ఎన్ని అభివృద్ధులు చేసినప్పటికీ ఈ చేతగాని ప్రభుత్వం ఏదో ఒకటి మిస్గైడ్ చేయాలి, ప్రజలని మిస్గైడ్ చేసి ఇక్కడ ఒక సీటు గెలవాలి అని చెప్పి ప్రయత్నిస్తున్నారు. తప్పకుండా చెప్తున్నా, ఒక్క ఓటునైనా గెలిచే చూపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇప్పుడు ఆమె ఏడుపుని చూసి క్లియర్గా అర్థమవుతుంది మాకు, ఆర్టిఫిషియల్గా కనబడుతుంది. ఈ కృత్రిమ ఏడుపులకు ఈ నియోజకవర్గ ప్రజలైతే లొంగిపోయి ఓట్లేసేంత అవసరం అయితే మా ప్రజలకు లేదు అని చెప్పేసి ఆయన కరాఖండిగా చెప్తుంది కదా.
ఎవరు లొంగుతారో ఎవరు ఇదవుతారో దేవుడు డిసైడ్ చేస్తాడు, ప్రజలు డిసైడ్ చేస్తారు.
ఉమ్, ఉమ్.
ఆయన వచ్చి ఆయన ఓట్లు కూడా లేదు ఇక్కడ, ఆయన ఇక్కడ ఓటర్ కూడా కాదు. ఇక్కడ ఉన్న ఓటర్లు మాకు వచ్చి చెప్తారు, సునీతమ్మకి చెప్తారు, అమ్మ నువ్వు ఇంటికి వెళ్ళిపో, మేము చూసుకుంటాం, నీ బాధలో నువ్వు ఉన్నావు, నువ్వు ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు. ఆ పిల్లలు కూడా పోతుంటే చెప్తున్నారు అనమాట. అంతే, దాని తక్కువ ఇంకేం లేదు. వాళ్ళు ఎన్ని మాట్లాడినా సరే పనికి మళ్ళీ పది మాటలు మాట్లాడతారు, పనికి వచ్చేవాడు ఒకటి మాట్లాడతారు.
ఇక్కడ ఫేక్ ఓట్స్ కూడా బయటకు వస్తూ ఉన్నాయట, మీరు తెలుసుకున్నారా అది ఏంది అసలు?
అది తీసిందే కేటీఆర్ గారు.
ఉమ్.
ఒక్కో ఓట్ల ఒక ఇంటికి వచ్చేసి నలభై ఓట్లు, ఓట్ చోరీ అని వాళ్ళే అంటారు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ చోరీ చేసి గెలుద్దామని చెప్పి కూడా వాళ్ళే అనుకుంటారు.
ఉమ్.
మేము ఆల్రెడీ లిస్ట్ చేసిన, ఒకసారి నా ఫోన్ నేనే స్టేటస్లో కూడా పెట్టిన నిన్న.
ఉమ్.
కేటీఆర్ గారు దాదాపు నలభై మూడు ఓట్లు ఒక ఇంటి నుండి తీసిరు.
నలభై మూడు ఓట్లు.
ఉమ్.
ఇప్పుడు కూడా ఇప్పుడు అదే పనులు ఉన్నాం, ఇంకా చాలా చేస్తాం.
ఉమ్.
ఇట్లా రకరకాలుగా మేము ఇంకా ముందుకు తీసుకెళ్తాం, పార్టీని బలోపేతం చేస్తాం.
ఉమ్.
మాగంటి సునీత గారికి ధైర్యం ఇచ్చుకుంటూ ఆమెను ముందుకు నడిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Okay, right.